హదీజులు అనేటటువంటి వాటిని సపరేట్గా ఫాలో అవుతామని చెప్తారు. అట్లా హదీజులు ఫాలో అయ్యే దాంట్లో 1632వ హదీజ్లో ఉమర్ అనేటటువంటి వాడు ఒక వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు ఒక రాజ్యం మీద పడి దాడి చేశాడు. దాడి చేసి ఆ రాజ్యాన్ని మొత్తం దోచుకున్నాడు. దోచుకుని మహమ్మద్ దగ్గరకు వచ్చి, నేను ఒక రాజ్యం మొత్తం దోచేసుకున్నాను, అక్కడ నాకు చాలా భూమి లభించింది, దీన్ని నేను ఏం చేయాలని మహమ్మద్ ప్రవక్తను అడుగుతాడు. అడిగితే దాన్ని అల్లా పేరు మీద వక్ఫ్ చెయ్యి అని మహమ్మద్ ప్రవక్త చెప్పినట్టుగా అప్పటి నుంచి ఏదైతే అల్లా పేరు మీద దోచుకోబడినటువంటి భూమి ఏదైతే ఉందో, లాక్కోబడిన భూమి ఏదైతే ఉందో, సంపాదించిన భూమి ఏదైతే ఉందో దాన్ని అల్లా పేరు మీద వక్ఫ్ చేస్తే, ఒక్కసారి దాన్ని అల్లా పేరు మీద వక్ఫ్ చేస్తే ఇక ఎల్లప్పటికీ వక్ఫే, ఈ భూమి ప్రళయంలో కలిసిపోయేంత వరకు అది వక్ఫే అని మహమ్మద్ ప్రవక్త చెప్పినట్టుగా వీళ్ళు ప్రచారం చేసుకుంటారు. అది ఖురాన్కి సంబంధించింది అయితే కాదు.
ఖురాన్కి సంబంధించింది కాదు.
అది
ఇప్పుడు దీనికి ఎటువంటి ప్రత్యేక సదుపాయాలు చాలా కల్పించింది ఈ వక్ఫ్ బోర్డుకి, దాని గురించి కాస్త వివరించండి.
అవును.
అంటే ఏ